నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మేము ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు టిఫిన్ చేసి బయలుదేరినాం. First white colour Innova Crysta చూసినాం. అక్కడికి వెళ్ళేసరికి మాకు పన్నెండు అయింది. అక్కడికి వెళ్ళి మళ్ళా హర్యానా గుర్గాం వచ్చినాం. ఇక్కడ ఒక Crysta seventeen registration silver colour ఉందంటే ఆ బండి కూడా చూసినాం. అయితే వైట్ కలర్ కంటే సిల్వర్ కలర్ బండి మంచిగా ఉంది. షోరూమ్ ట్రాక్ రెండు లక్షల ఆరు వేలు తిరిగింది.
చంద్రశేఖర్.
పొద్దున బయలుదేరి మళ్ళీ మనం మన ఇంటికి మనకు ఈ ట్రాఫిక్లో ఎంత ఇబ్బంది అవుతుంది అనేది చాలామంది తెలియక ఫోన్లు చేసి, అన్న నువ్వు అక్కడనే ఉన్నావు కదా, బండి చూడు, ఆ, నువ్వు నువ్వు బండ్ల కోసమే తిరుగుతున్నావు కదా అని అడుగుతారు.
राम राम। एक वो था ना जो कल तुमने भिवानी की पार्टी का नंबर दिया था, कल एक भिवानी के पार्टी का नंबर नहीं दिया था, लोन लोन कराना है।
ఇప్పుడు చూడరు సార్, ట్రాఫిక్లో దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఈ ట్రాఫిక్లోనే ఉన్నాం.
हाँ,
అంత ఈజీ కాదు సార్. ఎవరైనా మనకు
भाई साहब ने दिया होगा ना, शर्मा जी ने को गाड़ी बेच रहे हो गई है भिवानी
మనకు అక్కడ ఇంటికాడ ఉండి ఫోన్ చేసినంత సింపుల్గా ఇక్కడ పని అయిపోదు.
क्या बेच रहे हो?
మేము ఇప్పుడు గురుగాం పోయి బండి చూసి రిటర్న్ పోతున్నాం. ఇప్పుడు మళ్ళీ రూమ్కి వెళ్ళేసరికి మాకు ఇంకొక forty minutes forty five minutes time పడుతుంది.
हाँ, उनसे पूछो जो भिवानी वाले का जो नंबर दिया था वो बारह अक्षर का दे दिया, गलत दे दिया तो सही दो।
అందుకే ఎవరైనా బండి కొనేది ఉంటే మీరు ఏమైనా టోకెన్ అమౌంట్ ఇస్తే మేము ఇక్కడ బండ్లు తిరిగి మీకు అప్డేట్ ఇవ్వగలుగుతాం.
और कौन सी गाड़ी बेच रहे हो वो पूछो एक बार उनसे। उसका लोन करवाने के लिए बोल रहे थे, मैं करवा देता।
ఊరికేనే టైంపాస్ కోసం తిరగడానికి రాలేదు కదా సార్ ఢిల్లీ.
हाँ।
ఇప్పుడు ఇది మనకు తెలిసిన బండి కాబట్టి పైసలు లేవు. అదే క్యాబ్ బుక్ చేస్తే పోను మూడు వేలు, రాను మూడు వేలు, ఆరు వేలు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.